Koteswara Rao గారు, రానున్న రోజుల్లో అమెరికా ఆధిపత్యానికి పెద్ద సవాల్ ఎదుర్కానుందా? రష్యా, చైనా వంటి దేశాలు లాటిన్ అమెరికా వెనుక నిలబడే అవకాశం ఉందా?
లాటిన్ అమెరికానే కాదు, మొత్తం యావత్ ప్రపంచానికే ఆ విధమైనటువంటిది. ఇప్పుడు గ్రీన్లాండ్లో రేపు ఆక్రమించుకున్నాడు అనుకోండి, లేదా బలవంతం చేసి డెన్మార్క్ను లేకపోతే గ్రీన్లాండ్లో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఒత్తిడి చేసి బలవంతం చేసి, ఇప్పుడు మనం చూస్తున్నాం ఆస్తుల్ని బలవంతంగా రాయించుకున్నటువంటి వాళ్ళని మనం చూస్తున్నాం కదా. గూండాయిజం చేసి ఆక్రమించుకునేటువంటి వాళ్ళు కొంతమంది అయితే, బలవంతం తుపాకీ పెట్టి కత్తి పెట్టి మడి మీద కత్తి పెట్టి ఆస్తులను రాయించుకునేటువంటి వాళ్ళని చూస్తాం. దానికి దానికి పెద్ద తేడా ఏముండదు. అందుకని ఆ విధంగా రేపు ఏ రూపంలో గ్రీన్లాండ్ ఆక్రమించుకుంటాడో చూస్తే మరి ఎవరు సిద్ధం కావాలి అక్కడ? ఐరోపాలో ఉన్నటువంటి గ్రీన్లాండ్, ఐరోపాకి దగ్గరగా ఉన్నటువంటి గ్రీన్లాండ్ని మరి ఆ నాటో కూటమిలో ఉన్నటువంటి ఐరోపా దేశాలు ఎందుకని ఇప్పటి వరకు మౌనంగా ఎందుకుంటున్నాయి? మౌనమే, ఒక రకంగా చెప్పాలంటే మౌనం, భయం. ఏమవుతుందో చూద్దాం, ఒకవేళ గ్రీన్లాండే కదా పోతే పోనివ్వండి. ఎందుకని ఇంకొకటి కూడా ఉంది. ఇప్పుడు రష్యాని మంచి చేసుకోవడానికి, రష్యా రేపు రాబోయే రోజుల్లో తనకు ప్రత్యర్థిగా మళ్ళా గట్టిగా నిలబడకుండా వెనక్కి తగ్గటానికి ఉక్రెయిన్లో నీకు ఎంత కావాలంటే అంత తీసుకో, ఉక్రెయిన్ నువ్వు 20% ఆక్రమించావు, ఇంకా ఏమైనా కావాలంటే చెప్పు, నీకు ఇచ్చేస్తాం అనేటువంటి ప్రతిపాదనలు కూడా పుతిన్కి డొనాల్డ్ ట్రంప్ చెప్పాడు కదా. అంటే ఉక్రెయిన్ని బలి చేసి రష్యాని సంతృప్తిపరిచి ఒక ప్రత్యర్థిని తనకు ఎదురుగా నిలవకుండా చేసుకోవడం అనేటువంటిది అమెరికా ఎత్తుగడలో భాగం. ఎందుకని ఇవాళ రష్యా, చైనా రెండు కూడా గట్టిగా నిలబడ్డాయి. వాళ్ళ అవసరం కోసమే అనుకోవచ్చు, వాళ్ళ అవసరం కోసమే అయినా కానీ చైనాని అమెరికాని గట్టిగా వ్యతిరేకిస్తున్నాయి. అందుకని వాళ్ళిద్దరిలో ఒక బలమైనటువంటి భాగస్వామిని రష్యాను పక్కకు తప్పించడానికి నీకు ఉక్రెయిన్లో ఎంత కావాలంటే అంత తీసుకో, ఇదే కదా మొత్తం. నీకు ఎంత కావాలంటే నువ్వు అంత తీసుకో, నాకెంత కావాలంటే నేను అంత తీసుకుంటా, మన ఇద్దరం ప్రపంచాన్ని పంచుకుందాం, ఎవడన్నా అడ్డు వచ్చేటైతే వాళ్ళు లేపేద్దాం. ఇది ఇవాళ అమెరికా, మనం సాధారణ భాషలో చెప్పుకోవాలంటే అమెరికా అనుసరిస్తున్నటువంటి విధానం.
కోటేశ్వరరావు గారు, ఈ అగ్రరాజ్యాల పోరులో చిన్న దేశాలే సమిధలయ్యే ప్రమాదం ఉందంటారా?
మొదటి చిన్న దేశాలే సమిధులు అవుతాయి, మొదటి చిన్న దేశాలే సమిధులు అవుతాయి, తర్వాత పెద్ద దేశాలను కూడా అమెరికా బెదిరిస్తుంది. అయితే అది ఏ రూపంలో జరుగుతుంది ఏమిటి అనేటువంటిది మనం ఇప్పుడు విజువలైజ్ చేయలేం, కానీ అది అన్ని దేశాలకు ముప్పే.
కోటేశ్వరరావు గారు, ట్రంప్ విదేశాంగ విధానం అమెరికాను బలపరుస్తుందా లేదంటే ఒంటరిని చేస్తుందా? దేశాధ్యక్షుడి నిర్ణయాలు ఆ దేశానికి లాభమా నష్టమా?
ఇప్పటికే అమెరికా అనుసరిస్తున్నటువంటి విధానం దాని బలహీనతను తెలియజేసింది. నా అభిప్రాయం ప్రకారం, లేదా అనేక మంది ప్రపంచంలో ఉన్నటువంటి అనేక మంది చెప్తున్నటువంటి దాని ప్రకారం, వెనిజులా అధ్యక్షుడిని బందీగా చేయడం అనేటువంటిది అమెరికా బలానికి కాదు, బలహీనతకు చిహ్నం.
ఎందుకు అమెరికా బలహీనతకి ఇంకా చిహ్నాలు ఏమిటి? ఆఫ్టర్ ఆల్ ఆఫ్ఘనిస్తాన్, అమెరికా బలం ముందు, అమెరికా సైనిక శక్తి ముందు ఆఫ్ఘనిస్తాన్ ఎంత? అటువంటి ఆఫ్ఘనిస్తాన్లో యుద్ధం చేసినటువంటి అమెరికా ఆ తాలిబాన్లను అణచివేయలేక మమ్మల్ని ప్రాణాలతో వదిలేయండిరా బాబు, మేము వెళ్ళిపోతామని చెప్పేసి ఆయుధాలు, వాహనాలు అన్నింటినీ వదిలేసి పారిపోయినటువంటి దృశ్యాలు మనం చూసాం కదా. మరి అటువంటి అమెరికా ఆ విధంగా పరాభవంతో ఆఫ్ఘనిస్తాన్ నుంచి పారిపోతే, అంటే ప్రతిఘటించేటువంటి దేశాలు ఏవైనా ఉండేట్లయితే ఏ విధంగా చిన్న దేశమైనా ఏ విధంగా ప్రతిఘటిస్తుందో అమెరికాకి రుచి చూపింది ఆఫ్ఘనిస్తాన్. అంతకుముందు వియత్నాం కూడా అదే, వియత్నాం కూడా అంతే. దొరికిన విమానాన్ని, దొరికిన హెలికాప్టర్ని పట్టుకొని వియత్నాంలో 1975లో అదే విధంగా పారిపోయింది అమెరికా. అందుకని దానికి ఉండేటువంటి బలము ఉన్నది, దాని బలాన్ని ఎవరు కాదంట్లా. కానీ అట్ the same time బలహీనత కూడా ఉన్నది. ఏమిటా బలహీనత అంటే, ప్రాణాలకు తెగించి చిన్న దేశమైనా కనుక పోరాడేట్లయితే అమెరికా అనేటువంటిది నిలబడేటువంటి స్థితిలో లేదు అనేది స్పష్టం.
కోటేశ్వరరావు గారు, ట్రంప్ విధానాలు ఇలాగే కొనసాగితే ప్రపంచంలో యుద్ధ పరిస్థితులు ఏర్పడే ప్రమాదం ఉందా?
తప్పకుండా, తప్పకుండా. ఎందుకంటే ఈ విధమైనటువంటి దూకుడుతోటి నాకు ప్రపంచంలో నాకు ఏది కావాలంటే అది కావాలి, అది నాకు అవసరం. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా సినిమాల్లో, ఫలానా అమ్మాయిని చూసి ఆ అమ్మాయి నాకు కావాలి, లేకపోతే ఆ ఆస్తి నాకు కావాలి, ఆ బిల్డింగ్ నాకు కావాలి అనేటువంటి గూండాలు చెలరేగితే ఏమవుతుందో మనం చూస్తున్నాం కదా. అదేవిధంగా ప్రపంచ గూండాగా ఇప్పుడు అమెరికా తయారైంది. అటువంటి ప్రపంచ గూండా కొంతకాలం సాగుతుంది. సాగిన తర్వాత అది ఎక్కడొక్కడ దానికి పెరుగుట విరుగుట కొరకే అన్నట్టుగా ప్రపంచ గూండాయిజాన్ని హిట్లరునే మరి ప్రపంచం సహించలేకపోయింది కదా. అందుకని మళ్ళా మరొక హిట్లరు తయారయ్యేట్లయితే హిట్లర్కి పట్టినటువంటి గతే అమెరికా కూడా పడుతుంది. అయితే ఎంతకాలం, ఏమిటి, ఎప్పుడు, ఎలా అనేటువంటిది మనం చెప్పలేము. డిఫరెంట్ రీజన్స్ లేదా డిఫరెంట్ కండిషన్స్ బట్టి ఇది ఉంటుంది.
Right, thank you so much Koteswararao గారు for joining a Zoom line with us. Thank you అండి. రైట్, ఇక ఇది వాళ్ళ special debate. Keep watching Raj news.